దేవా నీకు ఇష్టుడు అని హనోకు సాక్ష్యం పొందాడు. నేను కూడా సాక్ష్యం పొందాలి. అందుకొరకు ఏం మార్చుకోవాలో అది మార్చుకుంటాను. ఏ విషయములో నేను తప్పిపోయానో నాకు చెప్పు, నేను మళ్ళీ సరైన దారికి వస్తానని వేదనతో, పశ్చాత్తాపంతో, యథార్థంగా, హృదయపూర్వకంగా మనందరం ప్రార్థన చేద్దాం. దేవుని పరిశుద్ధత, దేవుని సంపూర్ణత సర్వోన్నతమైనది. ఎంత ఉన్నతమైనదంటే దేవుని పరిశుద్ధత బియాండ్ అవర్ కాంప్రహెన్షన్. దేవుని అబ్సల్యూట్ హోలీనెస్ మన ఊహకందదు. అంత మహాపరిశుద్ధుని ముందు మనమేదో కుప్పిగంతులేసి నన్ను మించిన పరిశుద్ధుడే లేడని అంటాడు. ఏంట్రా తిక్కలోడా, నీ బ్రతుకంతా మచ్చలు, మరకలు, డాగులు, అపవిత్రత. నువ్వా సంపూర్ణునివి? దేవదూతలే నన్ను చూడలేక ముఖం కప్పుకుంటుంటే అహంభావి, యథార్థత లేనోడా అంటే నేను అబద్ధికున్నా, మరి నువ్వు పర్ఫెక్ట్ అయితే నేను అబద్ధికున్నా అని వెళ్ళిపోతాడు ఆయన. దేవునితో నడుద్దాం, అందుకు క్వాలిఫై అవుదాం, ఆయనతో సమ్మతిద్దాం. దేవుడు అంటున్నాడు, మీరెవరు నా ముందు సంపూర్ణులు కాదు, ఒప్పుకోండి. నేను పర్ఫెక్ట్ కాదు తండ్రి అని ఒప్పుకోండి. జనరల్గా ఒప్పుకోవడమే కాదు, నిమిష నిమిషం అంశాల వారీగా ఒక్కొక్క విషయం, ఇదిగో ఈ విషయంలో తప్పు, ఈ విషయంలో తప్పు అని కూడా చెప్తాడు, అది కూడా ఒప్పుకోవాలి. ప్రతి విషయంలో దేవుడు నిన్ను గూర్చి తీర్చిన తీర్పును నువ్వు సంతోషంగా ఒప్పుకోగలిగితే దేవునితో నడిచే ఒక మహదవకాశం, మహాభాగ్యం దేవుడు నీకు ఇస్తాడు. తర్వాత నువ్వు దేవునికి ఇష్టుడువని, ఇష్టురాలివని సాక్ష్యం పొందుతావు. అట్లాంటి వాళ్ళని తీసుకెళ్ళటానికి రెండవ రాకడలో ప్రభు వస్తున్నాడు. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన.